హాయ్ అండి, welcome back to my channel. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను, మా ఇంట్లో ఒక కార్యక్రమం ఉంది, అందుకే ఇంటికి పెయింటింగ్ వేపిస్తున్నాము అనేసి. సో ఏంటి అనేది మీకు తమ్నేల్లో చూస్తేనే అర్థమైపోతుంది. ఇళ్ళలోకి వచ్చామండి. ఇళ్ళలోకి రావడం అంటే మళ్ళీ ఇళ్ళలోకి వచ్చాము. అసలు ఏంటి మళ్ళీ ఇళ్ళలోకి రావడం అంటే ఏంటి, గృహప్రవేశమా అని అనుకోకండి, గృహప్రవేశం కాదు. సో ఎవరికైనా 1 ఇయర్ ముట్టుడు వస్తే మళ్ళీ ఇళ్ళలోకి వస్తారు. సో కొన్ని ఏరియాలో ఏంటంటే 1 ఇయర్ ముట్టుడు తర్వాత నార్మల్గా గంగ స్నానాలు చేసుకొని ఇంటి ఆడపడుచుతో దీపాలు ముట్టిస్తారు. కానీ మా ఏరియాలో అంటే మా అత్తగారి ఏరియాలో మాత్రము గృహప్రవేశంకి ఎలా చేస్తామో యాస్టీస్ అలానే చేస్తారు. ఇంటి ఆడపడుచుతో మీ వీడియోలో కనిపిస్తుంది కదా, దాన్ని కూరాడు నీరాడు అంటారు. కంప్లీట్గా ఆడపడిచి దాన్ని సిద్ధం చేసుకొని ఒక కూరాడు నీరాడు అనేది ప్రిపేర్ చేసుకుంటారు. ఆ కూరాడు పెట్టే ప్లేస్లో కూరాడు స్థిరంగా ఉండడానికి అక్కడ బియ్యం పోసి కూరాడు నీరాడు ఆడపడుచు ఎత్తుకొని వచ్చి అక్కడ స్థిరంగా పెట్టి కదలకుండా స్థిరంగా పెడతారన్నమాట. దానికి దీపం ముట్టించి నైవేద్యం పెట్టి దీపం, ఆ తర్వాత కొబ్బరికాయ కొడతారు. ఈ కార్యక్రమం తర్వాత మళ్ళీ దేవుడి ఫోటోలు శుద్ధి చేసి మళ్ళీ వాడి దేవుడి అంటే దేవుడి పూజ చేస్తారు. ఆ తర్వాత ఇంట్లో ఎన్ని దేవుళ్ళు ఉంటే అన్ని దేవుళ్ళకి పేరు పేరున కొబ్బరికాయలు కొడతారు. ఇదంతా కంప్లీట్గా ఆడపడుచు చేతుల మీదుగానే జరుగుతుంది. మరి ఆడపడుచు ఎందుకు చేయాలి, కోడలు చేయకూడదా అంటే ఇలాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలకి, పెళ్ళిళ్ళకి, ఇళ్ళలోకి రావడం, అదే గృహప్రవేశాలకి, ఇలాంటి వాటికి ఆడపడిచే అతి ముఖ్యమైన కర్త అన్నమాట. సో ఆడపడుచు నిండు మనసుతో అమ్మగారి ఇల్లు బాగుండాలి అని కోరుకుంటే ఆ ఇల్లు ఎప్పుడైనా సిరి సంపదలతో ఉంటుందా అంటే ఉంటుంది, లోటు లేకుండా మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. సో ఏ ఇంటి ఆడపడుచు అయినా కూడా అమ్మగారి ఇల్లు బాగుండాలి, అత్తగారి ఇల్లు బాగుండాలని కోరుకోవాలని నా ఉద్దేశం. సో ఇది మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు మేము ఏమేమి చేసామనేది క్లారిటీగా అర్థమవుతుంది. మరి ఇదంతా మాకు తెలీదా, మరి వీడియో ఎందుకు అప్లోడ్ చేశారు అంటే అందరికీ తెలుసు, మేబీ తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏమైనా యూజ్ అవుతుందేమో అనేసి నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇలా మా ఆడపడుచు అయితే పూజకంతా తనే సిద్ధం చేసుకొని మొత్తం పూజ అంతా కంప్లీట్ చేసి దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయ వచ్చిన తీర్థం అందరికీ ఇచ్చి ఆ తర్వాత ప్రసాదం అందరికీ పెట్టి మేమందరం అయితే భోజనం చేసేసామన్నమాట. సో ధన్యవాదాలు, వీడియో చూసినందుకు ధన్యవాదాలు. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. మీ మౌనిక.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।